నిర్గమ కాణం ఇరవై ఆరో అర్చి మరియు నీవు పది తెరలతో ఒక మందిరమును చేయవలేం నీళ్ళ ధూండ్ర రక్తబర్ణములు గల పేనిన సన్నపు నారతో వాటిని చిత్రకారుణి పని అయిన చెరువులు గల వాటినిగా చేయవలేం ప్రతి తెర పొడుగు ఇరవై ఎనిమిది మూరలు ప్రతి తెర వెడల్పు నాలుగు మూరలు ఆ తెరలన్నిటికీ ఒకటే కొలత ఐదు తెరలను ఒక దానితో ఒకటి కూర్పవలెం మిగిలిన ఐదు తెరలను ఒక దానితో ఒకటి కూర్పవలెం తెరల కూర్పు చివరను మొదటి తెర అంచున నీలినూలుతో కొలుకులను చేయవలెం రెండవ కూర్పునంతరి వెలుపలి తెర చివరను అట్లు చేయవలెం ఒక తెరలో ఏ పది కొలుకులను చేసి ఆ కొలుకులు ఒకదానినొకటి ఒకటి తగులుకున్నట్లు ఆ రెండవ కూర్పునందరి తెర అంచున ఏవది కొలుకులను చేయవలెను మరియు ఏవది బంగారు గుండీలను చేసి ఆ గుండీల చేత ఆ తెరలను ఒకదానితో ఒకటి కూర్పవలెను అది ఒకటే మందిరమగులు మరియు మందిరం పైన గుడారంగా మేక వెంట్రుకలతో తెరలు చేయవలేం పదకొండు తెరలను చేయవలేం ప్రతి తెర పొడుగు ముప్పది మూరలు వెడల్పు నాలుగు మూరలు పదకొండు తెరలు కొలతో ఒకటే ఐదు తెరలను ఒకటిగాను ఆరు తెరలను ఒకటిగాను ఒకదానిని ఒకటి కూర్పవలే ఆరవ తెరను గుడారకు ఎదుటి భాగమున మడవలేము తెరల కూర్పునకు వెనుపలనున్న తెర అంచున ఏ కొలుకులను రెండవ కూర్పునందలి తెర అంచున ఏ పది కొలుకులను చేయవలేము మరియు ఏవది ఇత్తడి గుండీలను చేసి ఒకటే గుడార మగునట్లు ఆ గుండీలను ఆ కొలుకులకు తగిలించి దాన్ని కోర్పవలే ఆ గుడారపు తెరలలో మిగిలి వ్రేలాడు భాగము అనగా మిగిలిన సగము తెర మందిరం వెనుక ప్రక్క మీద వ్రేలాడవలేను మరియు గుడారపు తెరల పొడుగులో మిగిలినది ఈ ప్రక్కను ఒక మోరయు ఆ ప్రక్కను ఒక మోరయు మందిరమును కప్పుటకు ఈ ప్రక్కను ఆ ప్రక్కను దాని ప్రక్కల మీద వేలాడవలేను మరియు ఎర్ర రంగు వేసిన పొటేళ్ల తోలతో పైకప్పును దానికి వీధుగా సముద్రవత్సల తోలుతో పైకప్పును చేయవలేము మరియు మందిరం నకు తుమ్మకరతో నిలువు పలకలు చేయవలేము పలక పొడుగు పరిమూరలు పలక వెడల్పు మూరెడున్నరై ఉండవలేము ప్రతి పలకలో ఒకదానికొకటి సరి అయిన రెండు కుసులు అట్లు మందిరపు పలకలన్నింటికి చేసి పెట్టవలేము ఇరువది పలకలు కుడివైపున అనగా దక్షిణ దిక్కున మందిరమునకు పలకలను చేయవలను మరియు ఒక్కొక్క పలక క్రింద దాని దాని రెండు కుసళ్లకు రెండు దిమ్మలను ఆ ఇరువది పలకల క్రింద నలభై వెండి దిమ్మలను చేయవలెను మందిరపు రెండవ ప్రక్కను అనగా ఉత్తర దిక్కున ఒక్కొక్క ప్ర పలక కింద రెండు దిమ్మలు ఇరువది పలకలను వాటి నలభై రెండు దిమ్మలు ఉండవలేవు పడమటి తట్టు మందిరం యొక్క వెనుక ప్రక్కకు ఆరు పలకలను చేయవలెను మరియు ఆ వెనుక ప్రక్కను మందిరం యొక్క మూలలకు రెండు పలకలను చేయవలు అవి అడుగున కూర్చబడి శిఖరమున మొదటి ఉంగరము దనుక ఒకదానితో ఒకటి అతికింపబడవలెను ఆ అట్లు ఆ రెంటికి ఉండవలేను అవి రెండు మూలలకు పలకలు ఎనిమిది వాటి వెండి దిమ్మలు పదనారు ఒక్కొక్క పలక క్రింద రెండు దిమ్మలు ఉండవలను తుమ్మకర్రతో అడ్డుకర్రలు చేయవలెను మందిరం యొక్క ఒక ప్రక్క పలకలకు ఐదు అడ్డకరలు మందిరం యొక్క రెండవ ప్రక్క పలకలకు ఐదు అడ్డకరలను పడమటి వైపున మందిరం యొక్క ప్రక్కా పలకలకు ఐదు అడ్డకర్రలను ఉండవలెను ఆ పలకల మధ్య నుండి నడిమి అడ్డకర్ర ఈ కొన నుండి ఆ కొన వరకు చేరి ఉండవలేను ఆ పలకలకు బంగారు రేకును పొదిగించి వాటి అడ్డకర్ర నుండి వాటి ఉంగరములను బంగారుతో చేసి అడ్డకర్రలకు బంగారు రేకును పొదిగింపవలేను అప్పుడు కొండ మీద నీకు కనపరచబడిన దాని పోలిక చొప్పున మందిరం నిలువ పెట్టవలేను మరియు నీవు నీళ్ళ దూముల రక్తవర్ణములు గల ఒక అడ్డతెరను పేనిన సన్ననారతో చేయవలను అది చిత్రకారుని పని అయిన తెరువులు గలదిగా చేయవలెను తుమ్మకరతో చేయబడి బంగారు రేపు పొదిగిన నాలుగు స్తంభముల మీద దాని వేయవలను దాని వంకులు బంగారువి వాటి దిమ్మలు వెండివి ఆ అడ్డతెరను ఆ కొలుకుల క్రింద తగిలించి సాక్షపు మందసము అడ్డతెర లోపలికి తేవలేను ఆ అడ్డతెర పరిశుద్ధ స్థలమును అతి పరిశుద్ధ స్థలమును వేరు చేయు అతి పరిశుద్ధ స్థలంలో సాక్షపు మందసం మీద కర్ణాపీఠం నుంచవలేము అడ్డతెర వెలుపల బల్లను ఆ బల్ల ఎదుట దక్షిణపు వైపునున్న మందిరం యొక్క ఉత్తర దిక్కున దీపవృక్షంను ఉంచవలేరు మరియు నీల ధూమ్ర రక్తవర్ణములు గల పేనిన సన్ననారతో చిత్రకారుని పని అయిన తెరను గుడారపు ద్వారమునకు చేయవలేము ఆ తెరకు ఐదు స్తంభములను తుమ్మకర్రతో చేసి వాటికి బంగారు రేకు పొదిగింపవలెను వాటి వంపులు బంగారువి వాటికి ఐదు ఇత్తడి దిమ్మలు పోతపోయవలెను